Telugu Desam party అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్ట్ రిమాండ్పై అటు ఆంధ్రప్రదేశ్లో బంద్ నడుస్తుండగా తెలంగాణలో కూడా ఇక్కడ ఎన్టీఆర్ భవన్లో నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. మనతో పాటు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే మ్యామ్.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్ట్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు?
అక్రమ కేసులు బనాయించి అక్రమంగా ఏదో మా నాయకుడిని ఇబ్బంది పెడదామని చెప్పి చేసినటువంటి ప్రయత్నంగా మాత్రమే చూస్తున్నాను తప్పించి ఇందులో ఎక్కడ కూడా ఏ క్రెడిబిలిటీ లేదు, ఏ జెన్యూనిటీ లేదు, ఏ విధమైనటువంటి ఒక నిజాయితీ లేదు. ఎందుకనంటే మూడు వందల డెబ్బై కోట్ల అవినీతి అంటున్నారు, అక్కడ అసలు ఏ రకంగా అవినీతి చేశారు, దానికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? ఇప్పుడు ఆ కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ఏదైనా షెల్ కంపెనీలకు రూట్ చేసిందో ఏదన్నా అయితే that is their problem, they have to talk about it. అసలు చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేనటువంటి విషయాన్ని ఒక విధానపరమైనటువంటి ఒక డెసిషన్ తీసుకున్నాక మళ్ళీ ఆనాటి ముఖ్యమంత్రిగా ఈయనకు ఆపాదించేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే చేశారో నిజంగా ఇది ఆక్షేపణీయం.
ఈ విషయంపై ఎప్పటి నుంచో చర్చ చెలరేగుతుంది మేడం. కానీ ఇక్కడ అరెస్ట్ చేసిన తర్వాత నైట్ ఆయన పేరు లేదు, పొద్దున ఆయన పేరు చేర్చారు. ఇంకా అధికారులు కూడా మినహాయింపు అయ్యారు. ఏ విధంగా చూస్తున్నారు?
సెప్టెంబర్ ఎనిమిదిన పేరు చేర్చారు వాళ్ళు, అది ఏ థర్టీ సెవెన్గా పేరు చేర్చారు. తొమ్మిదిన అరెస్ట్ చేశామంటున్నారు. ఆ రోజున సిఐడి చీఫ్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ వన్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కోర్టుకి ఏదైతే రిమాండ్ రిపోర్ట్ సబ్మిట్ చేసినారో అందులో ఏ థర్టీ సెవెన్ చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు. సో ఇక్కడ ఏ రకంగా అధికారులు కూడా మ్యాలఫైడ్ ఇంటెన్షన్స్ తోటి ఎవరో చెప్తే స్క్రిప్ట్ ఎవరో ఎక్కడి నుంచో ఇచ్చారు, ఎక్కడి నుంచి అనేది అందరికీ తెలుసు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాగానే వాళ్ళు ఈ రకంగా ఆ రకంగానే బిహేవ్ చేస్తున్నారు అనేటువంటిది అయితే సుస్పష్టం. కానీ అధికారులు కూడా కొంచెం అంటే ఆలోచనతో పనిచేయాల్సినటువంటి ఒక అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ పోలీస్ వ్యవస్థ అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది, రేపు ఇంకో ప్రభుత్వం వస్తుంది కావచ్చు. కానీ ఒక వ్యవస్థల్ని ఈ రకంగా నిర్ ఏమంటారు అని అంటే ఒక వ్యవస్థల్ని మీరు ఈ రకంగా తప్పుడు లైన్లోకి తీసుకెళ్ళడం అనేటువంటిది అయితే నిజంగా ఖండించాలి దాన్ని మనం.
ఈ స్కిల్ డెవలప్మెంట్లో ఉన్నటువంటి అధికారుల పరిస్థితి ఏంటి మేడం? వాళ్ళని అరెస్ట్ చేయరా? వాళ్ళ వాళ్ళ మినహాయింపు దీనికి?
అసలు అసలు స్కిల్ డెవలప్మెంట్ ఏ ఏ స్కామ్ గురించి అయితే వీళ్ళు మాట్లాడుతున్నారో ఆ చెక్ రిలీజింగ్ పవర్ ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళతోటే ఉన్నాడు. ఆ ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ వైఎస్ఆర్సీపీకి ముఖ్య ప్రధాన సలహాదారుడుగా ఉన్నాడు. మరి వాళ్ళని ఎందుకు ఇప్పటివరకు విచారించలేదు, వాళ్ళని ఎందుకు ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు? వాళ్ళ ఎందుకంటే చెక్ రిలీజింగ్ పవర్ ప్రేమచంద్రారెడ్డికే ఉంది, చంద్రబాబు నాయుడు గారికి లేదు. సో డబ్బులు పోయాయి, డబ్బులు రీ రూటింగ్ జరిగాయి అన్నప్పుడు చెక్ రిలీజింగ్ పవర్ ఉన్నటువంటి వ్యక్తిని కదా నువ్వు అరెస్ట్ చేయాల్సింది. వాళ్ళని అరెస్ట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని ఎలా మీరు కాన్స్పిరేటర్గా పెడతారు? అసలు చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం అంటున్నా.
సిద్ధార్థ్ లూథ్రా ఈ విధంగా ప్రశ్నించలేదంటారా?
సిద్ధార్థ లూథ్రా గారు చాలా యాప్ట్గా ఇప్పుడు ఫోర్ not nine దీనికి వర్తించదు, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ అసలు దీనికి వర్తించదు, ఇవన్నీ మేము పుటప్ చేసాం. కాకపోతే ఒకటి న్యాయ న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి డెఫినెట్గా ఒక రాంగ్ కమ్యూనికేషన్ అనేటువంటిది సిఐడి నుంచే న్యాయస్థానాలకు కూడా వెళ్ళిందనేటువంటిది కూడా సుస్పష్టం. సో దాన్నే మేము ఇవాళ రోజున కౌంటర్ చేస్తూ ఉన్నాము, హైకోర్టులో కూడా వేశాము. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైనటువంటి మచ్చ లేకుండానే బయటకు వస్తారు.
చాలా వీడియోస్ చూసాం మేడం, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చాలా మంది బాధపడుతున్న వేళ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలంగాణ కంచుకోట అంటారు తెలుగుదేశం పార్టీకి. గతంలో ఎంతోమంది నాయకులు ఆయన అండదండతో ఎదిగిన వాళ్ళు ఉన్నారు, మంత్రులుగా అన్ని రాజకీయ పార్టీ నాయ పార్టీల్లో కీలక నాయకులుగా ఉన్నారు. ఎవరు ముందుకు వస్తలేరు మీడియా ముందుకు కానీ సోషల్ మీడియాలో. ఎందుకంటారు?
అంటే వాళ్ళ వాళ్ళ కేవలం చంద్రబాబు నాయుడు గారి పేరును మాత్రమే వాడుకోవడమే ఒక, అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక ఇమేజ్, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం, చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక భరోసా. ఆ మనిషి పేరు వాడుకొని వీళ్ళేదో మేము ఆయన శిష్యులము, ఆయన చెల్లెళ్ళము, లేకపోతే ఆయన తమ్ముళ్ళము అని చెప్పుకొని వీళ్ళేదో పబ్బం గడుపుకుంటారు తప్పించి నిజంగా చంద్రబాబు నాయుడు గారికి శిష్యులుగా ఉన్నవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారికి అనునయులుగా ఉన్నటువంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారికి అనుచరులుగా ఉండేటి వాళ్ళు ఎప్పుడైనా సరే ఆయన ఆలోచన విధానానికి అనుగుణంగానే పనిచేస్తారండి. ఆయన ఆలోచన విధానం ఏంటి? తప్పుని తప్పని ఎలుగెత్తి చాటాలి, న్యాయం తరఫున నిలబడాలి, ధర్మం కోసం పోరాడాలి. ఖచ్చితంగా ఎవరు ఏ పొజిషన్లో ఉండి తప్పు చేసినా సరే మనం దాన్ని ఖచ్చితంగా తప్పు అని చెప్పి చెప్పాలి, నిజాన్ని నిర్భయంగా చెప్పాలి, ఏ పార్టీలో ఉన్నా సరే. కానీ ఇవాళ మనం చూస్తున్నది ఏంటి అని అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి పేరును వాడుకోవడానికి మాత్రమే వాళ్ళు అట్లా ఏదో మేము ఆయనకు చాలా అసోసియేటెడ్ అది అని మాట్లాడతారు. కానీ నిజంగా ఇవాళ రోజున ఆయన మీద అంత దాడి జరుగుతున్నప్పుడు మీరు చూసారు, ఎందుకు జనసేన అధినేత రెస్పాండ్ అయ్యారు, సిపిఐ సిపిఎం వాళ్ళే రెస్పాండ్ అయ్యారు, మేమేం వాళ్ళతో ఏ విధమైనటువంటి పొత్తులో లేం కదా.
అవును, కమ్యూనిస్ట్,
అలానే మీరు చూస్తే తులసిరెడ్డి గారు కాంగ్రెస్ నుంచి కూడా రెస్పాండ్ అయ్యారు.
అవును,
అలానే మీరు కనుక చూస్తే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి పురంధరేశ్వర్ గారు B J P chief, state chief, A P state chief తను రెస్పాండ్ అయ్యారు.
పురంధరేశ్వరి
అలానే కనుక తీసుకుంటే ఎంతోమంది, మీరు if you remember Zoyo C E O గారు రెస్పాండ్ అయ్యారు. అలా ఎంతోమంది మీరు లాయర్లు రెస్పాండ్ అయ్యారు, డాక్టర్లు రెస్పాండ్ అయ్యారు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు రెస్పాండ్ అయ్యారు. కానీ చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకొని, చంద్రబాబు నాయుడు గారిని వాడుకొని, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పదవుల బేస్గా ఇవాళ రాజకీయ అంటే ఆయన పెట్టినటువంటి రాజకీయ భిక్షతో ఎదిగినటువంటి వాళ్ళు ఇవాళ రోజున ఇంత అన్యాయం జరుగుతుంటే, ఇంత అక్రమం జరుగుతుంటే ఆ మహానుభావుడి మీద, ఆ మహా మనీషి మీద ఇంత దారుణమైనటువంటి దాడి జరుగుతుంటే కనీసం నోళ్లు తెరిచి ఖండించలేకపోతున్నారు అని అంటే నిజంగా కూడా సిగ్గుపడాల్సినటువంటి విషయం. వాళ్ళు ఏమన్నా అనుకోండి, వాళ్ళు ఏ పార్టీలోన్నా ఉండనివ్వండి, I don't care. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి దాడిని వాళ్ళ రోజున ఖండించలేకపోతున్నారు మీరు అంటే ఆయన పేరు మళ్ళీ వాడుకునేటువంటి ఒక అధికారం మీకు లేదు, అది కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
మేడం, ఆంధ్రప్రదేశ్లో అంటేనేమో జగన్కి భయపడో ఏదో అనుకోవచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి నాయకులకి ఏమైంది?
అది వాళ్ళని అడగాలి మీరు. ఖచ్చితంగా మీ కెమెరా, మీ ఫోన్, మీ మైక్ తీసుకుపోయి వాళ్ళని అడగండి. And we we request you to ask. ఎందుకనంటే ఇక్కడ ఇప్పుడు నేను ఒక తెలుగుదేశం పార్టీకి అధికార ప్రతినిధిగా మాత్రమే రెస్పాండ్ అవ్వట్లేదండి. ఆయన చూపించినటువంటి బంగారు బాటలో నడిచి ఒక లబ్ధి పొందినటువంటి ఒక లబ్ధిదారురాలుగా కూడా నేను మాట్లాడుతున్నా. ఇవాళ మా జనరేషన్లో యువతకి ఒక బంగారు భవిష్యత్తుకి పునాది వేసినటువంటి వ్యక్తి ఆయన. ఇవాళ మేము ఇక్కడ నిలబడి ఈ స్థాయిలో మేము ఎవరమైనా నా నా మా మా బ్యాచ్ అంతా అనమాట, అంటే ఆ nineties batch what we call, ఆ జనరేషన్స్ టుగెదర్గా మా అందరికీ ఒక ఒక లైఫ్ని చూపించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద ఇంత దాడి జరుగుతున్నప్పుడు నిజంగా మనసులు ఎంత ఇబ్బందిగా ఉంది తెలుసా అండి. సరే, రాజకీయ నాయకురాలు నేను, ఎక్కడ ఇమోషనల్ అవ్వకూడదు అని చెప్పి ఒక ఒక అందున మా మా నాయకుడికి ఇలా జరిగినప్పుడు మేము ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ధైర్యాన్ని కోల్పోకూడదు అనేటువంటి ఒక మొండి ధైర్యంతో వెళ్తున్నాను తప్పించి ముందరికి నిజంగా కూడా చాలా బాధేస్తుంది. అంతటి గొప్ప నాయకుడిని అండ్ ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి. నాకు బాధ ఎక్కడంటే ఆయన ఏ రోజున కూడా పాపం కుటుంబాన్ని గురించి కానీ ఆయన సొంతతనం గురించి కానీ ఏ రోజున ఆలోచించాడు. ఆయన అధికారంలోకి వచ్చాడు అంటే భవిష్యత్ తరాలకు ఏం చేయాలి, ప్రతిపక్షంలో ఉన్నాడు అంటే అరే అరే ఇక్కడ అన్యాయం జరుగుతోంది, ఇక్కడ తప్పు జరుగుతోంది, దీన్ని మనం ఎత్తి చెప్పాలి. అసలు ఆయన ఒక మాట ఎప్పుడు ఏం చెప్తారంటే చంద్రబాబు నాయుడు గారు, ఈ రే మనం రేపటి గురించి కనుక ఒక విజన్ మనకి లేకపో లేకపోతే, రేపటి గురించి ఒక ఆలోచన, ఒక ముందు చూపు కనుక మనం లేకపోతే ఇవాళ మనం చేసేటువంటి పనికి ఒక అర్థం ఉండదని చెప్తారు. These are the words of my leader. My leader అంటే నేను ఇవాళ పార్టీ అధికార ప్రతినిధిగా కాదు, the leader that I have seen through my childhood. నేను పుట్టిన తర్వాత నాలాంటి ఎన్నో లక్షల మంది చూసినటువంటి ఒక గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడి మీద ఈ రకమైనటువంటి ఒక ముప్పేట దాడి జరుగుతున్నప్పుడు సిగ్గు లేకుండా ఆయన ఆయన పేరు చెప్పుకొని పైకొచ్చినటువంటి వాళ్ళు, సిగ్గు లేకుండా ఆయన అధికారం ఇస్తే పదవులు వెలగబెట్టినటువంటి వాళ్ళు, ఇవాళ వేరే పార్టీలో ఎక్కడన్నా ఉండనియండి వాళ్ళు కూర్చొని కనీసం తప్పుని తప్పు అని కూడా చెప్పలేకపోతున్నారనంటే అంతకు మించినటువంటి ఇక దౌర్భాగ్యం ఏముంటుంది చెప్పండి. వాళ్ళకి దౌర్భాగ్యం అంటున్నా, మాకు కాదు. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసినటువంటి మార్క్ ఎట్లాంటిది అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ మీరు చూశారు, యుఎస్లో కావచ్చు, యూకేలో కావచ్చు, ఆస్ట్రేలియాలో కావచ్చు, జర్మనీలో కావచ్చు, ఫ్రాన్స్లో కావచ్చు, ఎక్కడికక్కడ జనాలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి తప్పు అని చెప్తున్నారు, చూపిస్తున్నారు. మీకు చూపిస్తాను నేను, కావాలంటే వీడియోస్ చూపిస్తాను నేను మీకు. అలాంటిది ఆయన అత్యంత అభివృద్ధి చేసినటువంటి ప్రదేశం ఇది. ఈ ప్రదేశంలో ఆయన పార్టీలో ఉండి ఆయన పదవులు ఇస్తే ఎదిగినటువంటి వాళ్ళు పక్క పార్టీలోకి వెళ్ళి కనీసం ఒక్క ఒక్క response, I think that is what that person deserves.
అది he deserves that అండి. చంద్రబాబు నాయుడు గారు అది డిజర్వ్ చేస్తారు. అది కూడా మీరు చేయలేకపోతున్నారంటే అది మీ విజ్ఞత. కానీ రేపు పొద్దున నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మాత్రం వాడుకోవద్దు. నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యులమని మాత్రం చెప్పుకోవద్దు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యులు ఎప్పుడూ కూడా చెడును చెడని చెప్తారు, మంచిని మంచని చెప్తారు, నిజాన్ని నిర్భయంగా చెప్తారు. వాళ్లే నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యులు, మీరెవ్వరూ కాదు. తప్పుని తప్పు అని చెప్పలేనిటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి శిష్యులు కానే కాదని చెప్తాను నేను.
రైట్ మేడం, ధన్యవాదాలు.